ఈ విధంగా తప్పు దావా పట్టించి గూడూరు ఎమ్మెల్యే లెటర్ వల్లే ఆయనకి పెరోల్ వచ్చింది అనేటువంటి మాట అవాస్తవం అని చెప్పి చెప్పేదానికే నా మిత్రులు, పత్రికా మిత్రులందరూ కూడా ఈరోజు ఇక్కడికి పిలిపించాను. కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి. ఖచ్చితంగా ఇది సంబంధించినటువంటి అతని పెరోలు మా లెటర్ వల్ల రిజెక్ట్ అయినటువంటి విషయం అని కూడా మీకు ఒకసారి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే నా కాన్స్టిట్యున్సీలో ఉన్నవాళ్ళు వచ్చి అడిగినప్పుడు లెటర్లు ఇవ్వడం ఎమ్మెల్యేలుగా సర్వసాధారణం. గత గవర్నమెంట్లో ఆయనకి నలుగురు ఎమ్మెల్యే లెటర్ ఇస్తున్నారు, నాకు కూడా రావాలి కదా. ఎందుకంటే మేము ఎమ్మెల్యేలు అంటే తప్పుగా చెప్పలేం, వాళ్ళ వాళ్ళని తప్పుగా మాట్లాడట్లే. ఎమ్మెల్యేలు అంటే ఒక దగ్గర వచ్చినప్పుడు లెటర్లు ఇవ్వమంటే లెటర్లు ఇస్తాం. దానిపైన న్యాయ విచారం చేసి ఏం చేయాలనేది హోమ్ డిపార్ట్మెంటు సంబంధించిన వాళ్ళు చూసుకొని చేయాల్సిన అవుతుంది. కానీ మా గవర్నమెంట్లో హోమ్ డిపార్ట్మెంటు సిన్సియర్గానే ఎంక్వైరీ చేసి ఇది చెల్లదు, అతనికి ఇచ్చేదాన్ని కుదరదు అని స్పెసిఫిక్గా మా మా పేర్లు మెన్షన్ చేసి కూడా పంపించిన విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తున్నా. కాబట్టి అప్పటికి మా మా పాత్ర అయిపోయింది ఆడికి, అంతే కదా. మేము ఒక లెటర్ పెట్టాము, దాని మీద రిజెక్ట్ చేసింది గవర్నమెంట్. తర్వాత మాకేం సంబంధం, ఇన్సైడ్ మా పేరు పెట్టి మీ వాళ్ళు వచ్చింది మీ వాళ్ళు వచ్చింది అనేటువంటి పరిస్థితి ఈరోజు ప్రెస్లో అంటే ఇండైరెక్ట్గా రాస్తూ ఉన్నారు. అది ఒకసారి ప్రెస్ వాళ్ళకి, మీడియా వాళ్ళకి చెప్దాం అని చెప్పి దాంతోనే ఈరోజు ఇక్కడ మీరందరినీ ఈరోజు పిలిపించా. కానీ నాకు ఫోన్లు చేస్తున్నారు, ఏనా ఏమైంది, ఏం చెప్తే కదా, మీరు చెప్తే కదా మీ పేరు వస్తుంది అన్నారు. అందుకని ఎందుకు లేవు అందరికీ చెప్తాను, మీరు సపరేట్ సపరేట్గా మీకు చెప్పడం ఎందుకులే అని చెప్పి దానికి సంబంధించిన ప్రతులు కూడా పంపించా. అందరికీ ఏబిఎన్ వాళ్ళు పంపించాను, టీవీ ఫైవ్ వాళ్ళు పంపించాను, మహా టీవీ వాళ్ళు పంపించాను, అదే సుమన్ సంబంధించిన వాళ్ళు కూడా, అదే మన సాగర్ సంబంధించిన టీవీ వాళ్ళు పంపించాను, అందరూ కూడా పంపించా. అంటే రిజెక్ట్ మా లెటరు రిజెక్ట్ చేసి పెరోల్ క్యాన్సిల్ చేసే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. అలాగే క్యాన్సిల్ చేసిన తర్వాత అనితా గారికి విషయం విషయం పెరోల్ వచ్చిన తర్వాత అనితా గారికి విషయం తెలిసిన తర్వాత ఆమె అప్పటికప్పటికి అతన్ని మళ్ళీ కూడా పోలీసులు కస్టడీలో తీసుకున్న విషయాన్ని కూడా ఒకసారి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఇలాంటివి ప్రోత్సహించదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున మళ్ళీ అతన్ని పోలీసు వారు సరెండర్ చేస్తున్నారు అని చెప్పి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి మీరు కూడా ఆలోచించండి. ఎందుకంటే అంతకుముందు వాళ్ళెవరో మాకు తెలియదు. అంటే శ్రీకాంత్ వాళ్ళ నాన్న నాకు తెలుసు, వాళ్ళ అమ్మగారు నాకు తెలుసు, అంటే వాళ్ళ సిస్టర్ కూడా ఇక్కడ మున్సిపాలిటీలో ఏఈగా ఇక్కడ వర్క్ చేస్తుంది గూడూరు మున్సిపాలిటీలో. నా ఓటరు. ఆ పిల్లోడు మా దేశం చాలా చిన్న పిల్లోడు అప్పుడు ఎప్పుడో. తర్వాత మళ్ళీ అతను నేను ఎప్పుడు చూడలే. ఇంకా తల్లిదండ్రులు వచ్చారు, ఆ పరిస్థితి చూసి జాలిపడి లెటర్ ఇచ్చాను తప్ప అదేదో మేమేదో కావాలని చేసి చేసేదానికి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మిగతా విషయాలన్నీ కూడా దర్యాప్తులో అన్నీ తేలుతాయి. అన్నీ కూడా ప్రెస్ ముందే ఈరోజు దానికి సంబంధించిన వాళ్ళు చెప్పే పరిస్థితి అని చెప్పి మీకు తెలియజేస్తూ, స్పష్టంగా మేము ఇచ్చిన లెటర్ని గవర్నమెంట్ రిజెక్ట్ చేసినటువంటి దాన్ని కూడా మీకు ఈరోజు చూపిస్తున్నా అని చెప్పి కూడా మళ్ళీ నేను తెలియజేస్తున్నా. కావాలంటే చూసుకోండి, మీకు కూడా కావాలంటే కాపీలు ఇస్తా. ఎందుకంటే మాకైతే కావాలా సునీల్ కుమార్కి దీంట్లో సంబంధం లేని విషయాన్ని కూడా మీకు చెప్పాల్సిన బాధ్యత నాది. తర్వాత ఇప్పుడు సాక్షి అంటే మామూలే కదా, వాళ్ళకి ఇంకేం లేదు. ఈరోజు ఎన్డీఏ చేస్తున్నటువంటి మంచి పనులు చూసి ఓర్చుకోలేక ఏదో ఒకటి చేసే విధంగా మా మంత్రులపైన, మాజీ మంత్రులపైన, మా ఎమ్మెల్యేల పైన రకరకాలైనటువంటి ఊహాగానాలు, అంటే అమరావతి మునిగిపోయింది అంటాడు, ఆడ మునిగిపోయింది, ఆడ మునిగిపోయింది, ఏదో ఒకటి జనాలను డైవర్ట్ చేసే విషయం ఇది. ఈ విషయాన్ని ఏదో పెద్ద విషయంగా చిత్రీకరించి మీడియాలో రాయడం అనేది మంచి పని. సాక్షి అయితే రాస్తాడు, మిగతా మిగతా వీడియో వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా బాబు, దండం పెడుతున్నా, వాస్తవం చెప్తున్నా, వాస్తవాలు రాయండి. అంతేగాని వాళ్ళు రాశారని చెప్పి మనం కూడా రాస్తే మాత్రం అది ఇబ్బందికరమైన వాతావరణం. ఎందువల్లంటే ఈ శాసనసభ్యుడి సంగతి మీ అందరికీ తెలుసు, ఇది రెండోసారి చూశారు మీరు. ఎక్కడ కూడా అలాంటివి ప్రోత్సహించే పరిస్థితి నాకు లేదు, నాకు రాదు కూడా, నేను చేయను కూడా. కాబట్టి మరొకసారి మీ మీడియా మిత్రులందరూ కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి అర్థం చేసుకోమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.